రాష్ట్రంలో విచ్చలవిడిగా కొనసాగుతున్న డ్రగ్స్ మహమ్మారికి పులిస్టాప్ పెట్టేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ఈగల్ టీం ఏర్పాటు చేయడం, శరవేగంగా డ్రగ్స్ నిర్మూలన కోసం తమ వంతు ప్రయత్నం చేయడం అనేది హర్షణీయం, స్వాగతించదగ్గ పరిణామం. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత డ్రగ్స్, గంజాయి వినియోగం ఇబ్బడి ముబ్బడిగా ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. గతంలో ఏదైనా గంజాయి దొరికితే ఏదో జిల్లాలో ఏదో ఒక మారుమూల ఒక అరకిలోనో కిలోనో దొరుకుతుండే తప్ప ఇప్పటిలాగా గ్రామ గ్రామాన గంజాయి గుప్పుమనే అంశం గతంలో ఎప్పుడూ లేదు. తాజాగా పరిశీలిస్తే గ్రామాలలోకి వచ్చిన గంజాయి విధ్వంసకర పరిణామాలకు దారితీస్తున్నది నిజంగా ఆందోళనకర అంశమే. గ్రామాలలో ఒక్కొక్క గ్రామంలో చూస్తే సుమారు ఐదు నుంచి పది మంది గంజాయికి అలవాటు పడ్డ యువత మనకు ఎదురుపడుతుందంటే నిజంగా ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో, ఎంత నిఘా వైఫల్యమో స్పష్టం చేసుకోవచ్చు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన పదకొండు సంవత్సరాల తర్వాత ఎట్టకేలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మన తెలంగాణను నిలపాలనే ఒక కాంక్షతోటి ముందుకు వెళ్ళటం హర్షణీయమే. కానీ గతంలో జరిగిన కొన్ని కేసులు కనుక ప్రస్తుతం మనం పరిశీలిస్తే, ఏదైతే నిజామాబాద్ జిల్లా డీచ్పల్లి పోలీసులు కేసు నమోదు చేసిన రాహుల్ తేజ విషయంలో ఒక మాజీ మంత్రి కీలకంగా వ్యవహరించినట్టుగా ఆరోపణలు వినవస్తున్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీలో చాలా యాక్టివ్గా ఉన్న సదరు ఎమ్మెల్యే ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి మారి మంత్రిగా కొనసాగుతున్న సమయంలో నిజామాబాద్ జిల్లా డీచ్పల్లి పోలీసులు రాహుల్ తేజ మీద కేసు నమోదు చేయడం, ఆ కేసుని అలాగే ముందుకు వెళ్లకుండా ఆపడంలో కానీ, అరెస్ట్ చేయకుండా నిలుపుదల చేయడంలో కానీ ఆ మాజీ మంత్రి హస్తం ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే డ్రగ్స్ విషయంలో కానీ, గంజాయి విషయంలో కానీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఏ స్థాయి అధికారులు కానీ, ఏ స్థాయి వ్యక్తులైనా అవసరమైతే ఫైర్వీ చేస్తే వాళ్ళను కూడా కేసులో నమోదు చేసే విధంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ మాజీ మంత్రి ఆదేశాలతోటి డీచ్పల్లి పోలీసులు ఆ కేసును ముందుకు పోనీయకుండా, ఎలాంటి అరెస్ట్ పరం కొనసాగించకుండా వదిలేయటంతో తాజాగా మళ్ళీ ఇదే రాహుల్ తేజ అంశం మళ్ళీ మీడియాలో ప్రచారంలోకి వచ్చింది. డ్రగ్స్ కేసులో తీగలాగితే డొంక కదిలినట్టుగా రాహుల్ తేజ మూలాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. మొత్తం మీద మాజీ మంత్రి హస్తం ఏంటి, ఆయనకున్న ఇంట్రెస్ట్ ఏంటి, దాని వెనుక నిజ నిర్ధారణ చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈగల్ టీంపై ఉంది. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు అంటూ అలా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫైర్ వెలుగు కోసం వదిలేస్తే అది మొత్తం తెలంగాణనే దిగమింగే అవకాశం ఉన్న నేపథ్యంలో అసలు ఆ మాజీ మంత్రి ఎవరు, ఆ మాజీ మంత్రి వెనుకున్న కథాకామం విషయం ఏంటి, అసలు డ్రగ్స్కి మాజీ మంత్రికి సంబంధం ఏంటి, లేదా ఆ రాహుల్ తేజకు ఇటు మాజీ మంత్రికి ఉన్న సత్సంబంధాలు ఏంటనే విషయంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి మూలాలని గుంజితే తప్ప దీన్ని పూర్తిగా నిర్మూలించే అవకాశం లేదు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈగల్ టీం పకడ్బందీగా డిచ్పల్లి కథ ఏంటి, డిచ్పల్లి వెనుకున్న మాజీ మంత్రి ఎవరు, అసలు ఈ రాహుల్ తేజ ఎప్పటి నుంచి డ్రగ్స్ దందాకు అలవాటు పడ్డాడనే విషయంలో కూడా కులంకషంగా విచారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.